శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున చాలా ఆసక్తికరమైనటువంటి విషయం, ఇది ఆంజనేయ స్వామికి సంబంధించిన విషయం. గోవర్ధనగిరికి హనుమంతుడు చేసిన ఉపకారం, ఇదండి అంశం. గోవర్ధనగిరికి హనుమంతుడు చేసిన ఉపకారం ఏమిటి? ఓసారి ఆధ్యాత్మికంగా కూడా వెళ్దాం మనం. అన్నీ టచ్ చేయాలి కదా సబ్జెక్టులు, అట్లాగే ఆధ్యాత్మికత కూడా మనకు కావాలి. సముద్రానికి వారధి ఏర్పడిన తర్వాత మరి ఉత్తర సరిహద్దుల నుండి ఒక పర్వతాన్ని తీసుకొని హనుమంతుడు వస్తుంటాడు. సరే, ఇంద్రప్రస్థం నుండి కొద్ది దూరం వచ్చేసరికి సేతు నిర్మాణం పూర్తయిపోయిందని చెప్పి తెలుస్తుంది ఆయనకి. అప్పుడు ఆంజనేయ స్వామి ఇక పర్వతం తీసుకొని వెళ్ళటం వలన ప్రయోజనం ఏంటి అని అనుకుంటూ ఆంజనేయ స్వామి ఆ పర్వతాన్ని అక్కడే విడిచిపెడతాడు. కానీ అది సాధారణ పర్వతం కాదండి. దాని ఆత్మ ప్రకటితమై, భక్తరాజా, నేను చేసిన అపరాధం ఏమి, మీ కరకముల స్పర్శను పొంది కూడా నేను భగవత్ సేవ అర్హుణ్ణి కాలేకపోయాను, ఈ రోజున బాధపడుతున్నాను, ఈ క్షణాన నన్ను ఇక్కడ విడవద్దు, భగవత్ సమీపానికి నన్ను తీసుకొని వెళ్ళు, స్వామివారి చరణారవిందములకు చెంతకు నన్ను చేర్చు అని చెప్పి ఆ పర్వతం రోధించింది ఆంజనేయ స్వామి ముందు. అంటే ఆంజనేయ స్వామి ఆ పర్వతాన్ని అక్కడ విడిచిన వెంటనే ఆ పర్వతం ఆత్మ పాపం చాలా ఘోషించేసేసి మరి ఆంజనేయ స్వామి దగ్గర మొరపెట్టుకుంది పాపం. లేకపోతే కనుక నన్ను సముద్ర గర్భంలో అయినా పారేసాయి, అది కూడా భగవత్ సేవకు ఉపయోగింపని జీవితం వల్ల ప్రయోజనం ఏంటి అని చెప్పి ఆంజనేయ స్వామిని వేడుకుంది ఆ పర్వతం. ఆ పర్వతం వేడుకలోని నిజం గ్రహించినటువంటి ఆంజనేయ స్వామి, గిరిరాజా, నీవు వాస్తవానికి గిరిరాజువే, నీ అచంచల భక్తిని కానీ నిష్ఠను కానీ నేను చూస్తున్నాను కదా, ఓ పని చేస్తా, నిన్ను భగవత్ సమీపానికే తీసుకొని వెళ్ళి అక్కడ ఉండేలాగా ఏర్పాటు చేస్తాను. కానీ ఇక ఏ పర్వతాన్ని తీసుకుని రావద్దని రామచంద్ర ప్రభు నన్ను ఆదేశించాడు కదా, ఏం చేయమంటావు ఇప్పుడు అని చెప్పి సంశయంలో పడ్డాడు ఆంజనేయ స్వామి. అయినా సరే నీ కొరకు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను, వారి ఆదేశ ఆదేశానుసారమే చేస్తాను, రాముల వారి ఆదేశానుసారం అని చెప్పి చెప్పాడు. అందుకు ఆ పర్వతం సంతోషించింది.
ఆంజనేయ స్వామి ఆలస్యం చేయకుండా అక్కడి నుండి రాముడి దగ్గరికి వచ్చేసేసాడు. గబగబా వచ్చి పర్వతం యొక్క దీనగాథను, వేడుకోలను రాముల వారికి విన్నవించాడు. అది విన్న రాముడు, హనుమంత, ఆ పర్వతం నాకు అత్యంత ప్రేమపాత్రమైంది, నువ్వు దాన్ని ఉద్ధరించావు. ద్వాపర యుగంలో నేను కృష్ణ రూపంలో అవతరిస్తాను కదా, అప్పుడు దాన్ని ఉపయోగించుకుంటాను అని చెప్పి రాముల వారు ఆంజనేయ స్వామికి చెప్పారు. మరి ఏడు రోజుల పాటు దానిని నా వేలి మీద ఉంచుకొని ప్రజలను రక్షిస్తాను అని కూడా ఆ పర్వతానికి చెప్పు అని హనుమంతునికి తెలియజేశారు శ్రీరామచంద్రుల వారు. ఆ మాట విన్న ఆంజనేయ స్వామి సంతోషంగా పర్వతం దగ్గరకు చేరుకొని రాముడు చెప్పింది చెప్పినట్లుగా స్పష్టంగా చెప్పేటప్పటికీ పర్వతం ఆనందానికి అవధులు లేవండి. అలా ఆంజనేయ స్వామి వలన గోవర్ధనం భగవంతుడి యొక్క పరమ కృపాపాత్రం అయిపోయి నిత్యలీల పరికరమైపోయింది. అది మనకు పురాణం తెలియజేస్తుంది ఈ విషయాన్ని. సో మరి గోవర్ధనగిరికి ఆంజనేయ స్వామి చేసినటువంటి ఉపకారం అలాంటిదండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.